Hello friends, welcome back to our channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వలన మనందరం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. శివరాత్రి అంటే మనకు ఉపవాసం, జాగరణ, శివుడికి రుద్రాభిషేకాలు, రుద్రమంత్ర జపాలు, లింగాష్టకం, శివాష్టకం, బిల్వాష్టకం, నమక చమక పారాయణాలు ఇవన్నీ చేసుకుంటూ శివుణ్ణి పూజిస్తాము. ఇక నైవేద్యం విషయానికి వస్తే ఇక్కడ రాయలసీమలో గుగ్గిళ్ళు పానకం చేసి శివునికి నివేదించి ప్రసాదంగా తీసుకుంటాము. అన్ని శివాలయాల్లో కూడా దీన్నే ప్రసాదంగా పంచుతారు. నేను ఈరోజు ఈ గుగ్గిళ్ళు పానకం ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ తెలియని వాళ్ళ కోసమే, బిగినర్స్ కోసమే నేను ఈ వీడియో చేశాను. అలసందల గుగ్గిళ్ళు ఇది బాగా కడిగి మూడు గంటల పాటు నానబెట్టి కుక్కర్లో టూ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయాలి. పెసలు, శనగలు కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రోటీన్ కంటెంట్ కాబట్టి నార్మల్ డేస్లో అయినా ఉల్లిపాయలు వేసి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. బాండి హీట్ అయ్యాక ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, పచ్చిమిర్చి, ఉడకబెట్టి ఉంచుకున్న అలసందలు, పచ్చి కొబ్బరి, తగినంత ఉప్పు, కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. ఇప్పుడు పానకం బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం వేసి చిటికెడు ఉప్పు, ఇలాచి పౌడర్, మూడు గ్లాసుల నీళ్ళు, అర స్పూన్ నిమ్మరసం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకుంటే పానకం కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.